శ్రీరామ జయ రామ.
ఆ స్వామికి పాశురాలు సమర్పించెను, ఆ స్వామికి పాశురాలు సమర్పించెను. శ్రీరంగనాయకుని మనసు దోచెను, శ్రీరంగములో వెలసిన రంగనాయక పొందుటకు వ్రతము చేసితివి, శ్రీరంగనాయకుని వలచితివమ్మా. కాత్యాయని వ్రతమును ఆచరించెను, కాత్యాయని వ్రతమును ఆచరించెను.
నామము విల్లి పుత్తూరట, మెట్టిన సన్నది శ్రీరంగంబట, చేసిన వ్రతము కృష్ణమూర్తికట, గోపికలందరూ కోరినారట. ఆండాల్ వ్రతము వ్రతము చేరి సేవింతమురారమ్మా. నోచిన నోము లాడిరట, చేసిన వారికి కలిగే మోక్షమట. ఆండాల్ వ్రతము చేరి సేవింతమురారమ్మ.
తార్థమూయని ఏటి చమరు చాలవోసినాము, అంబ నీకు ఇదిగో మంగళం, త్రికాలములకు దేవి నీకు ఇదిగో మంగళం. కొంచెపు గుణములు వెలగించినాము, జ్ఞానమనే అగ్నిజ్యోతి ముట్టించి వెలగించినాము. మమతయనే ఉట్టి మా జనని నందుని పరమ గురుని దాపుకున్న జనని, అంబ నీకు ఇదిగో మంగళం త్రికా.
తోడున్నది ప్రతి జోడి కుడతనాచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ జోడి కొడుతునాచారి చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ. కోడున్నది పతి జోడి కుడతనాచారి శోభానే శోభానే శోభయట దయమయే మరుదు, జలజ నివాసిని అట చల్లదనమే మరుదు, జలజ నివాసిని అట చల్లదనమే మరుదు.
బంగారు తల్లి శ్రీలక్ష్మి, శృంగారవల్లి మహాలక్ష్మి, లేని నోము నోచి మీ మీ రోజుకెదురు చూచి నీ ప్రాపు కోరి మేము నీ పాదాల పూజ చేయ శుభ గడియలిపుడే రావమ్మా సుకోటి సంతసిల్లంగా బంగారు తల్లి
శ్రీలక్ష్మి హారతిని అందుకోవమ్మా బంగారు తల్లి మహాలక్ష్మి శృంగారవల్లి మహాలక్ష్మి బంగారు తల్లి శ్రీలక్ష్మి శృంగారవల్లి మహాలక్ష్మి.
సుగుణాల కనివి నీవమ్మ కరుణాల రాశి రావమ్మ బంగారు తల్లి శ్రీలక్ష్మి శృంగారవల్లి మహాలక్ష్మి.
మమ్ము నీవు మరచినావు, నీదు మహిమ చూచి మాకు వరములీవవా, బ్రతుకే భారమని
పాడరే జేజేలు పాడరే కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే కుంకుమాలు దిద్దరే పగడాల దుర్గాదేవికి పసుపు
మల్లేల మాలల జేజేలు పాడరే మనదైన మహాలక్ష్మమ్మకు మందార మంతి మాలలు చామంతి మాలలు సుగుణాల గాయత్రమ్మకు
కుంకుమలతో పూజ చేస్తుమమ్మ, నీ పూజ చేస్తుమమ్మ, వెలసినావు శ్రీలక్ష్మి, వెలసినావు శ్రీలక్ష్మి వైకుంఠమందు వరములీయరావమ్మ వరలక్ష్మీదేవి శ్రీలక్ష్మీదేవి వెలసినావు శ్రీలక్ష్మి. పూజలే చేస్తుమమ్మ అమ్మ మందార పూలతో పూజలే చేస్తుమమ్మ, అభయమిచ్చి మాకు దారి చూపవమ్మ.
बोलिए श्री लक्ष्मी नारायण भगवान की, श्री गोदा मैया की, श्री अष्टलक्ष्मी माता की।
ఓం శ్రీ గోదాదేవ్యే నమః. ఓం శ్రీ గోదాదేవ్యే నమః. ఓం శ్రీ గోదాదేవ్యే నమః. ఓం శ్రీ గోదాదేవ్యే నమః. ఓం శ్రీ ఇద్దరు ఒకసారి.
స్థానిక శ్రీ అష్టలక్ష్మీ దేవాలయంలో పుబ్బ నక్షత్రం పురస్కరించుకొని, అమ్మవారికి ప్రీతికరమైన పుబ్బ నక్షత్రం పురస్కరించుకొని ఈరోజు 11 హారతులు ఇవ్వడానికి ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేయడం వల్ల మాతలు 11 హారతులు ఇచ్చి 11 హారతులు పాడడం జరిగింది. విశిష్టమైన ఈరోజు పుడరై కంటి ముందు వచ్చే ఈ పుబ్బ నక్షత్రం చాలా విశిష్టమైనదని విజ్ఞులు చెప్తున్నారు. ఇంత చక్కని అవకాశాన్ని ఆలయ నిర్వాహకులు మాతలకు కల్పించడం నిజంగా ఆనందదాయకం. ఇంత చక్కని అవకాశాన్ని కల్పించిన ఆలయ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.